రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు త్వరలో కావలి అమృత్ పథకాన్ని ప్రారంభిస్తారని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. ఆయన కావల్లో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కావల్లో తాను సేవకుడుగా మాత్రమే పనిచేస్తానని, ప్రజలందరికీ సేవ చేసుకునేందుకే తాను ఎమ్మెల్యేగా గెలుపొందానని, అయితే ప్రస్తుతం ప్రజల సంక్షేమం కోసం పరితపించే ముఖ్యమంత్రి అండర్లో పనిచేయడం చాలా గర్వంగా ఉందని ఆయన పేర్కొన్నారు. కావలిని కాపు కాస్తానని, కావలి అభివృద్ధి తన లక్ష్యంగా పనిచేస్తానని కావ్య పేర్కొన్నారు. ఆయన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మాట్లాడారు.
జూలై 1వ తేదీ నాడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చూపించారు మనందరికి కూడా. నాటి నుంచి నేటి వరకు కూడా పెన్షన్లు 1వ తేదీన ఇస్తూ, ఈ రాష్ట్రంలో ప్రభుత్వ అధికారులు అందరూ కూడా 1వ తేదీన జీతాలు ఇస్తూ ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో పరిగెత్తిస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా దేశ చరిత్రకే ఎక్కినటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో మీరందరూ కూడా నాకు ఇచ్చిన అవకాశం, నేను ఒక సేవకుడిగా ఉంటాను, మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను, నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమవుతాను, మీకు అన్ని విధాలా కాపు కాసుకుంటానని నేను చెప్పిన మీదట కావలి చరిత్రలో ఎవ్వరికి ఇవ్వనటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చి, ఎనలేని మెజార్టీని నాకు ఇచ్చి, నాకు కావలి సేవకుడిగా నాకు గుర్తింపు తెచ్చి ఈరోజు మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాటి నుంచి నేటి వరకు కూడా మీకు అందుబాటులోనే ఉంటూ, ముసునూరులో నా ఇంటిలోనే ఉంటూ, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిరంతరం కూడా ప్రజల కోసం ఎదురు చూస్తూ వీలైనంత వరకు సమస్యలు పరిష్కరించే దశలో కావలి తెలుగుదేశం జనసేన కూటమి ముందుకు పోతున్నటువంటి విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలుసు. కావలి ఎప్పుడో నుంచో దాదాపు నిరాదరణ గురైంది.
ఎప్పుడో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ తెలుగుదేశం టైంలో 1989లో ఓపెన్ అయింది. నాటి నుంచి నేటి వరకు కూడా కావలిలో జనాభా నిరంతరం పెరుగుతున్నప్పటికీ కూడా అప్పుడు వేసినటువంటి పైప్ లైన్లో ఇప్పటికి కూడా ఉన్న కారణాన ఈరోజు ప్రజలకు నీళ్లు లేనటువంటి పరిస్థితుల్లో ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారు 2018లో అమృత పథకం కింద 57 కోట్ల రూపాయలతో మళ్ళా కావలిలో అమృత పథకాన్ని శ్రీ యువనాయకుడు అయినటువంటి శ్రీ లోకేష్ గారు శంకుస్థాపన చేస్తే ఒక దుర్మార్గంగా చీకటి రాజ్యంలో, దుర్మార్గమైన పరిపాలనలో, రాక్షస ప్రభుత్వంలో గతంలో పనిచేసినటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు పైలాన్ని పగలగొట్టి ప్రజలకు దాహార్తిని తీర్చేటువంటి కార్యక్రమాన్ని నీరు గారిస్తే ఈ రోజున అక్కడ మనం I love స్తూపాన్ని, జాతీయ జెండాని మనం ఏర్పాటు చేసుకుని ఈ రోజున కావలి ప్రజలకు దాహర్త తీర్చుకునే దిశలో ఈరోజు అమృత పథకం ద్వారా నీళ్లు అందించేదానికి శ్రీకారం చుట్టాం. అతి తొందరలోనే ఈ కావలికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నాడు. ఆయన చేతుల మీదుగా అమృత పథకం ద్వారా కావలి ప్రజలందరికీ కూడా ఈరోజు ట్యాంకర్ల ద్వారా ఎక్కడైతే నీళ్లు అందిస్తున్నామో ధనవంతులు నివసించే ప్రాంతాల్లో మంచినీళ్ళకి ఇబ్బంది లేదు. పేద బడుగు బలహీన వర్గాలు, పేదవాళ్ళు నివసించే కష్టాలు వాళ్ళు అందుబాటులో లేకపోతే నా దృష్టికి తీసుకొచ్చినా కూడా ఈ ప్రాంత సమస్యలు పరిష్కరించే దాంట్లో నిరంతరం కూడా నేను మీకు అండగా ఉంటాననే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవారి దాహత్యను తీర్చేందుకు, పేదవారి యొక్క ఆకలిని తీర్చేందుకు ఈరోజు అన్నా క్యాంటీన్లు పెట్టారు. ఈ ప్రాంతంలో చాలామంది రైతులు ఉన్నారు, పల్లె ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు, బిడ్డల చదువుల కోసం పాలాపారం చేసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ భూములు ఉన్నటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి అద్దురాళ్ళకి జగన్ ఫోటోలు, పాసుబుక్కులకి జగన్ ఫోటోలు, ఆఖరికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి ఈ పాస్బుక్లు కావచ్చు ఇవన్నీ కూడా హక్కు ప్రభుత్వానికే ఉండేటట్టుగా తీర్చిదిద్దితే మన ఆస్తులు ఏమైపోతున్నా భయపడుతున్న తరుణంలో ముఖ్యమంత్రిగా దేవుడిగా మనకు ముందుకు వచ్చాడు కాబట్టి మొదటి సంతకంలోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు మీకు సందర్భంగా తెలియజేస్తున్నా. నిరంతరం కూడా ఆయన వయసు 75 సంవత్సరాలు. ఈరోజు 55, 56 సంవత్సరాలను మేము నడవడానికి ఆలోచిస్తుంటే నిన్నటి రోజున విజయవాడలో తుఫాను వస్తే నన్ను కూడా 17 డివిజన్కి వేస్తే నాకంటే మాకంటే ఇంకా కుర్రాళ్ళ కంటే కూడా పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తిచ్చినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఏసీ రూమ్లో కూర్చొని చేయొచ్చు, అది కాదు. ప్రజలు కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, సబ్బందుల్లో ఉన్నారు, అన్ని రకాలుగా అలమటిస్తున్నారు. వాళ్ళకి తోడుగా నీడగా అండగా ఉండాల్సిన బాధ్యత నాది అని నేనే పోయి ప్రత్యక్షంగా చూస్తే ఆ సమస్యలు నా కళ్ళకే అర్థమవుతాయి. అప్పుడు వాళ్ళకి చేయాల్సిన సహాయం చేయించిన ఆలోచనతో నీళ్లు చూసుకోవాలా, ట్రైన్లు చూసుకోవాలా, ఇబ్బందులు చూసుకోవాలా, ఆరోగ్యాన్ని చూసుకోవాలా, దేన్ని చూడకుండా ప్రజల కోసం తపించేటువంటి వ్యక్తి ఉన్నాడంటే నాడు త్రేతాయుగంలో రాముడైతే ఈ కలియుగంలో ఈ చంద్రబాబుని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రి చేసుకున్నందుకు నిజంగా మనందరం కూడా పూర్వజన్మ సుకృతం. మొన్నటి రోజున చూసాం, ఒక రాక్షస రాజ్యం చూసాం, ఒక కంసుని చూసాం, ఒక హిరణ్య కశిపుని చూసాం, ఒక రావణాసురుని చూసాం. దోచుకోవటం, దోచుకోవటం, బెదిరించటం, భయం పెట్టడం, ఆస్తులను ఆక్రమించుకోవటం, ఎక్కడ ఏది పేదవాడు ఇల్లు కనిపిస్తే, ఎక్కడ మంచి ఆస్తి కనిపిస్తే దాన్ని ఆక్రమించుకునే దాన్ని చూశారు. ఈ రోజున కావలిలో 100 రోజులు పూర్తయినా ఒక్క కేసులు లేవు, ఎవరి మీద ఇబ్బందులు లేవు, ఎవరు స్వేచ్ఛగా బతుకుతున్నారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఆయన ప్రభుత్వం బాగుండాలని, అది మంచి ప్రభుత్వం అని, ఆ ప్రభుత్వ నీడలో మన అందరం కూడా ఎప్పుడు కూడా హాయిగా మనం, మన భార్య బిడ్డలు, తల్లి తండ్రులు అందరూ కూడా సుఖంగా ఉంటామని ఎల్లవేళలా మనం కాపాడుకోవడానికి, మన కుటుంబానికి వస్తే కుటుంబ యజమాని ఎలా కాపాడుకుంటాడో ఈ దేశానికి, రాష్ట్రానికి, ఇక్కడ ప్రాంతానికి ఇబ్బంది వస్తే మనకు తండ్రి లాంటి చంద్రబాబు ఉన్నాడని, అటువంటి వ్యక్తి ఉన్నంతకాలం మన జీవితాలు బాగుంటాయని చెప్పి, కాబట్టి ఆయన మంచివాడు, ఈ ప్రభుత్వం కూడా మంచిదని చెప్పేదానికే ఈరోజు మీ ముందుకు వచ్చాం. తప్పకుండా ఈ ప్రాంతంలో మొట్టమొదటి సమస్యగా నీళ్ల సమస్య, 2 మానసాలు బ్రిడ్జి సమస్య, 3 డ్రైనేజీల సమస్య, ఈ 3 సమస్యల్ని తప్పకుండా తప్పకుండా అతి త్వరలోనే పరిష్కరించి తీరుతామని కూడా ఈ సందర్భంగా ఈ ప్రాంత వాసులకు తెలియజేస్తూ, మీకు కూడా తెలియజేస్తున్నా, చేసే వాళ్ళకి ఓట్లేయండి, పని చేసే వాళ్ళ కోసం పని చేయండి, ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం ఎవరైతే కష్టపడతారో వాళ్ళకు ఓట్లేయండి. రేపటి రోజున ఎప్పుడో ఒకరోజు మున్సిపల్ ఎలక్షన్లు వస్తే కులానికో వర్గానికో మీరు బానిస అయితే మళ్ళా మీ జీవితాలు ఇలాగ ఉంటే మీరు ఓట్లేసిన వాళ్ళు మిత్తి మీద మిత్తి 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 మిత్తిలు కట్టుకుంటూ వాళ్ళు మిమ్మల్ని తొక్కుతూనే ఉంటారు. కాబట్టి మీకు నిరంతరం సేవ చేసే వ్యక్తులను కూడా సెలెక్ట్ చేసుకునే విధంగా, నాయకులను అందరినీ కూడా కలుపుకుని పోయే విధంగా ప్రజలు కూడా ముందుకు రావాలని సందర్భంగా అందరినీ కూడా స్వాగతిస్తూ, ఎప్పుడు కూడా మీకు సేవకుడుగా, ఎమ్మెల్యేగా కాదు సేవకుడుగా ఉంటానని మరొక్కసారి మీ అందరికి కూడా హామీ ఇస్తూ ఈ మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి అని చెప్పి చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. Thank you.